చాలా అంటే చాలా రుచిగా మిగిలిన ఇడ్లీతో చాలా రుచికరమైన స్నాక్స్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇడ్లీతో తయారు చేసుకునే ఈ స్నాక్స్ రెసిపీ కోసం ముందుగా మనం చట్నీ పప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పుట్నాల పప్పుని ఒక కప్పు వరకు తీసుకోవాలి. అయితే ముందుగా పుట్నాల పప్పుని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న ఈ పప్పుని చల్లారనిచ్చుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే మళ్ళీ మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను కాబట్టి నాలుగు ఇడ్లీలు తీసుకుంటున్నానండి. ఇడ్లీలను ఇడ్లీలను ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు కాకుండా మిక్సీ జార్ని ఒక తిప్పు తిప్పుకున్నట్లయితే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పుట్నాల పప్పు పొడిలోకి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకోండి. ఇక్కడ మనం ఇడ్లీ అలాగే పుట్నాల పప్పు కాంబినేషన్తో పకోడీ అనేది తయారు చేసుకుంటున్నాము. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కరివేపాకుతో పాటు ఇక్కడ చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. చికెన్ మసాలానే ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ని అలాగే టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న ఈ ఇడ్లీని కూడా పిండిలో వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు కూడా వేసుకొని పకోడీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో, గట్టి పకోడీ తయారు చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడా పిండి అనేది కలుపుకుంటూ మళ్ళీ ఒక చెంచా కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పకోడీలు చేసుకోవటానికి ఇడ్లీ పిండి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు పకోడీ వేయించుకోవటానికి బాండీలో నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత కలుపుకున్న పకోడీ పిండిని కొంచెం కొంచెంగా నూనెలో వేసుకొని వేయించుకుంటే చాలు. పకోడీలను ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుంటే చాలు. చాలా రుచికరమైన ఇడ్లీ అలాగే పుట్నాల పప్పు కాంబినేషన్తో పకోడీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఇడ్లీ అలాగే పుట్నాల పప్పు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పకోడీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.